మొన్ననే ఒక కుర్రాడు మా అమ్మాయి ప్రేమించిందని ట్రైన్ కింద తలపెట్టి చచ్చిపోయాడు. ప్రేమించిందని కాదు, ప్రేమ ఇంచిందని తగ్గింది. ప్రేమ ఏమైపోయింది? పెద్ద ప్రేమ, ఆకాశం అంత ప్రేమ ఇంచిన లెక్కలకు వచ్చిందట. వీడు సీరియస్ అయి అనుకున్నాడు పాపం. వీడి దృష్టిలో ఇంక ఇదే ప్రపంచం. వెళ్ళాడు, ట్రైన్ కింద తలపెట్టాడు, చచ్చాడు. అమ్మాయి ఆడవదర దౌర్భాగ్యుడు, అమ్మా నాన్న ఏడుస్తారు. అమ్మాయి ఆనందపడుతుంది, బాగానే పేడరగడి అయిపోయిందని. కానీ అమ్మా నాన్నకి జీవితం నువ్వు. వాళ్ళ జీవితం అంతా ఏడుస్తారు, జీవితం అంతా రోధిస్తారు. తొమ్మిది నెలలు మోసిందేమో పదే పదే గుర్తొస్తావు. అప్పుడేమో లోపల నుంచి తన్నావు, ఇప్పుడేమో బయట నుంచి తన్నావు, అంతే తేడా. గుండెల మీద తన్నించుకున్నాడేమో నాన్న, పదే పదే గుర్తొస్తావు. అప్పుడు చిన్న కాళ్లతో తన్నావు, ఇప్పుడు పెద్దవాడివై తన్నావు. పెద్ద తేడా ఏం లేదు.